ఒక్కో ఏరియాపై ఒక్కో గ్యాంగ్ పెత్తనం ఉంటుంది. అమానుషంగా ఒకే ఏరియాలోని 110 మందిని దారుణంగా చంపేశారు. కారణం ఏంటో తెలిస్తే మీరే షాక్ అవడం ఖాయం. వివరాలకు వెళ్తే కరేబియన్ దేశం హైతీలో రౌడీ గ్యాంగ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక్కో ఏరియాపై ఒక్కో గ్యాంగ్ పెత్తనం ఉంటుంది. ఆయా ఏరియాల్లో ఏది జరగాలన్నా ఈ గ్యాంగ్ల లీడర్కు ముందు తెలియాల్సిందే. అయితే హైతీ రాజధాని పోర్ట్ ఔ ప్రిన్స్లో సైట్ సొలైల్ అనే మురికివాడ ఉంది. ఈ ఏరియాలో వివ్ అన్సన్ అనే పేరుతో ఓ రౌడీ గ్యాంగ్ ఉంది. దీనికి లీడర్గా మోనెల్ మికానో ఫెలిక్స్ వ్యవహరిస్తున్నాడు. ఇతగాడి కనుసన్నల్లో మొత్తం మురికివాడ ఉంటుంది. ఇటీవలే ఇతగాడి కుమారుడికి జబ్బు చేసింది. మోనెల్ మికానో ఫెలిక్స్ తన కొడుకును తీసుకువెళ్ళి ఒక పూజారికి చూపించాడు. ఆ బాబును బాగా తరచి చూసిన పూజారి, కొందరు చేస్తున్న చేతబడులు, క్షుద్ర పూజల వల్లే నీ కొడుకు ఆరోగ్యం పాడవుతోంది. ప్రత్యేకించి కొందరు ముసలి వాళ్ళు ఈ చేతబడులు చేస్తున్నారు. నీ కొడుకుకు హాని చెయ్యడమే వాళ్ళ టార్గెట్ అని చెప్పాడు. ఈ మాటలు విన్న rowdy gang leader Monel Mikano Felix కోపం కట్టలు తెంచుకుంది. తన కొడుకుపై చేతబడులు చేస్తున్న ముసలి వాళ్ళు అందరినీ చంపేస్తానని ప్రకటించాడు. తన ముఠా సభ్యులను పిలిపించి సైట్ సొలాయిల్ మురికివాడలో ఉన్న 60 ఏళ్ల పైబడిన ముసలి వాళ్ళను కడతేర్చాలని ఆదేశించాడు. దీంతో ఆ అల్లరి మూకలు రెచ్చిపోయారు. వేట కొడవళ్ళు, కత్తులు, తల్వార్లతో చెలరేగిపోయారు. మురికివాడలోని ఇళ్లలోకి వెళ్ళి ముసలి వాళ్ళను దారుణంగా చంపేశారు. అడ్డుకునేందుకు వచ్చిన బాధిత కుటుంబాలను కూడా హత్య చేశారు. దీంతో ఆ మురికివాడలో దాదాపు 2 రోజుల పాటు రక్తం ఏరులై పారింది. 110 మంది ప్రాణాలు కోల్పోయారు. National Human Right Defence Network అనే సంస్థ ఈ వివరాలను వెలుగులోకి తెచ్చింది. ఈ దారుణం జరిగిన సైట్ సొలైల్ మురికివాడలో రౌడీ గ్యాంగుల సంచారం ఎక్కువ. సామాన్య ప్రజలు కనీసం ఫోన్లలో పోలీసులకు కూడా సమాచారం ఇచ్చినా పెద్ద రిస్క్ ఎదుర్కోవాల్సి వస్తుందట. ఈ కారణాలతో రౌడీ గ్యాంగ్ రక్త క్రీడ వివరాలు ఆలస్యంగా బయటికి వచ్చాయి. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.